హాయ్ అండి, good morning, welcome back to Dhanalakshmi nature. నేను మీ ధనలక్ష్మి. మీరందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మన బ్లాగ్ వచ్చేసి ఇప్పుడైతే నేను రామదేవుడి పూజ చేసుకుంటున్నాను. మూడో లక్షవారం అన్నమాట. సో ఇవాళతో నాకు 3 లక్షవారాలు కంప్లీట్ అయినాయి. ఇంకా నేను ఇవాళ రాముల వారిని ఎలా సర్దుకున్నానో, అంటే ఎలా రెడీ చేశానో అనేది చూడండి. అంటే సింపుల్గానే రెడీ చేసుకున్నాను అన్నమాట.
ఇంకా నా పూజ అయితే అయిపోయింది. నేనైతే ఎప్పట్లాగానే ఇప్పుడు కూడా ఈ విధంగా చేసేసుకున్నాను అనమాట. ఇక్కడితో నాకు 3 లక్షవారాలు రామదేవుని పూజ అయితే పూర్తయింది. ఇంకా 2 లక్షవారములు 3 ఆదివారములు ఉన్నాయన్నమాట. సో ఈ మాఘమాసంలో రామదేవుని పూజ అనేది చేసుకుంటారు కదా, నేను కూడా ఇలా ప్రతి సంవత్సరం చేసుకుంటానండి. సో ఇంకా ఇప్పుడు నేనైతే నా పూజ అయితే అయిపోయింది కదా, ఇంకా నేను ఇప్పుడు పేరెంట్కి అనేది పెట్టుకోవాలన్నమాట. మా ఫ్రెండ్కి ఫోన్ చేశాను రమ్మని చెప్పేసి, తనైతే వస్తుంది. ఇప్పుడు తనకి పేరెంట్కి పెట్టేసి బ్రాహ్మణులకి వండించినట్టయితే మనకి పూజ కంప్లీట్ అయినట్టు అనమాట. సో ఇప్పుడు నేనైతే పేరెంట్కి పెడుతున్నాను చూడండి. సో మాకేంటంటే పూజ అయిపోయిన తర్వాత ఇలా పేరెంట్కి అనేది పెట్టుకోవాలి. ఎవరైనా సరే ఇలానే పెట్టుకోవాలండి. సో వారానికి ఒకరు చొప్పున పెట్టుకుంటూ రావాలన్నమాట. సో ఇంక ఇప్పుడైతే మా ఫ్రెండ్ ఈ వారం అయితే తనకు ఇస్తున్నాను అనమాట వాయను పేరెంట్కి అనేది. సో ఇప్పుడైతే ఇంకా చూడండి ఫుల్ కామెడీ చేసేస్తుంది అనమాట. తనైతే ఫంక్షన్కి వెళ్తుంది ఇవాళ, రెడీ అయ్యి వచ్చిందన్నమాట. ఎక్కువగా శారీస్ అనేది కట్టదు, డ్రెస్సులు మాత్రమే వేసుకుంటుంది. అలా శారీ కట్టినప్పుడు ఏంటంటే మేము ఉడికిచ్చేస్తామన్నమాట. సో మీరందరూ ఏం చేస్తున్నారు? మీరు రామదేవుడి పూజలు చేసుకుంటారా? సో మనకైతే ఈ వీడియోలో మీకు చాలా ఉపయోగపడే టిప్ అయితే చూపించబోతున్నాను. మీ అందరికీ చాలా బాగా యూజ్ అవుతుంది. ఇంకా తనైతే నాకన్నా చిన్నదే కదా అని నేనే అక్షంతలు వేస్తాను, దండం పెట్టుకొని చెప్తున్నాను అనమాట. ఏమని ఆశీర్వదించామని అడుగుతుంది తను, ఫుల్ కామెడీ చేసేస్తుంది అన్నమాట. సో ఇంకా ఇప్పుడైతే నేను పేరెంట్కి అనేది పెట్టేసుకున్నాను కదా, ఇంకా తను వెళ్ళిపోతుంది, ఫంక్షన్కి వెళ్తుందని చెప్పాను కదండి. సో అందుకని కంగారు పడుతుంది అన్నమాట.
హాయ్ అండి, అందరూ ఏం చేస్తున్నారు? బాగున్నారా? నేను బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మన వ్లాగ్ వచ్చేసి నేనైతే ముందు నిన్న రామదేవుడి పూజ చేసుకున్నాను కదా, అది వస్తుంది. దీని తర్వాత వచ్చేసి మీకు మంచి యూస్ఫుల్ టిప్ అయితే చూపించబోతున్నాను ఈ వీడియోలో. ఈ వీడియోని ఎవరు మిస్ అవ్వకుండా పూర్తిగా చివరి వరకు చూడండి, స్కిప్ చేయకుండానే. ఇది మీకు చాలా హెల్ప్ అవుతుంది. చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా వాడచ్చండి. సో ఇది ఏమీ మనకి బయట నుంచి తెచ్చుకునేది అయితే కాదు, మన ఇంట్లో ఉండే వాటితోనే. ఇప్పుడు ఈ రోజుల్లో ఏంటంటే దగ్గు జలుబు చాలామందికి ఎక్కువ వస్తూ ఉంటుంది కదా, సో ఎవరైనా వాడచ్చండి ఇది. సో మన ఇంట్లో తమలపాకులు ఉంటాయి కదా, సో మన ఇంట్లో ఉన్న తమలపాకులతోని ఈ చిట్కా అయితే చేపించబోతున్నాను. వీడియోని స్కిప్ చేయకుండా మిస్ చేయకుండా చివరి వరకు పూర్తిగా చూడండి. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ కొత్తగా వచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.
వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ షేర్ చేయండి. ఈ రెమెడీని మీరు ట్రై చేసి దీన్ని ద్వారా వచ్చిన రిజల్ట్స్ని నాకు కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసండి. అందరికీ వర్క్ అవుతుంది, ఏ ఏజ్ వారైనా సరే యూజ్ చేయొచ్చు అన్నమాట. ఇంకా లేట్ అవుద్ది, వీడియోలోకి అయితే వెళ్ళిపోతే వచ్చేసేయండి. రెండే రెండు ఇంగ్రీడియంట్స్తో మీకు చూపించబోతున్నాను, చూసేద్దారండి.
ఇంక ఇప్పుడు మనకు కావాల్సింది 2 తమలపాకులు అండి. సో మీరు మూడైనా నాలుగైనా తీసుకోవచ్చు అనమాట. మీరు ఎంతమంది అయితే ఇది తీసుకోవాలనుకుంటున్నారో అన్ని ఆకులు అయితే తీసుకోండి. నేనైతే 2 తమలపాకులు అయితే తీసుకున్నాను. అందులోకి కొన్ని మిరియాలు అన్నమాట. సో ఇది మీరు 3 పూట్ల తాగినట్టయితే మీకు ఒక్క రోజులోనే సమాధానం చెప్తుందండి. ఎంత దగ్గైనా సరే, ఎంత దగ్గు రొంపైనా సరే చిటికలో తగ్గుతుందన్నమాట. మీరు మెడిసిన్ ఏమీ వాడక్కర్లేదు, ఇది మాత్రం ట్రై చేయండి, ఖచ్చితంగా తగ్గుతుంది. తగ్గకపోతే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి తగ్గలేదు అనేసి. సో ఇది నేను చెప్పినట్టే చేయండి, చాలా మంచిగా వర్క్ అవుతుంది అన్నమాట. సో ఇప్పుడైతే మిరియాలని అలాగే తమలపాకుల్ని చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకుని వేసుకొని కొంచెం వాటర్ వేసుకొని మనం మిక్సీ పట్టేసుకోవాలి. మరీ ఎక్కువ కాదండి, వాటర్ అనేది కొంచెమే వేసుకోండి. సో మిక్సీ పట్టేసుకున్న తర్వాత దాన్ని వడకట్టేసాను నేనైతే. సో మీరు కూడా వడకట్టేసుకోండి, అలానే తీసుకునే ఫలమైనా కూడా తీసుకోవచ్చు అన్నమాట. ఇప్పుడైతే ఇది నేను నా ఒక్కదానికే చేసుకున్నాను కాబట్టి కొంచెమే చేసుకున్నాను. 1 టేబుల్ స్పూన్ ఇప్పుడు, 1 టేబుల్ స్పూన్ మధ్యాహ్నం, 1 టేబుల్ స్పూన్ సాయంత్రం తీసుకోండి. మీకు ఒక్క రోజులోనే రిజల్ట్స్ అనేది పక్కాగా కనిపిస్తుంది. చాలా సింపుల్ అండి, చాలా ఈజీగా కూడా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. మీరు రోట్లో వేసుకుని కూడా దంచుకోవచ్చు, కాకుంటే మనకి మిక్సీ అయితే ఇంకా ఈజీ అయిపోతుంది కదా. సో మీరు ఎక్కువ కూడా ప్రిపేర్ చేసుకుని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవచ్చు. ఎక్కువ అంటే మరీ ఎక్కువ కదండి, ఏ రోజుది ఆ రోజు అన్నమాట. ఎప్పటికప్పుడు చేసుకుంటేనే ఏదైనా మనకి బాగా.
సో చూసారు కదండి, చాలా సింపుల్ రెమెడీ అన్నమాట. చాలా బాగా తగ్గుతుంది. నేను ట్రై చేశాను అన్నమాట. నాకు తగ్గిన తర్వాతనే మీ దాకా తీసుకొచ్చిన ఈ వీడియోని. అది కాకపోయినా ఇంకా మనం న్యాచురల్గా ప్రిపేర్ చేసుకున్నాం కదా, సో ఇది చాలా బాగా వర్క్ అవుతుంది. మీరు టెస్ట్ చేయాలి అంటే కనుక ఎవరైనా దగ్గొచ్చే వాళ్ళ మీద ఇది టెస్ట్ చేయండి. దీని రిజల్ట్స్ ఎలా వచ్చిందో నాకు కింద కామెంట్ చేయడం అయితే అస్సలు మర్చిపోకండి. 3 డేస్ 3 పూట్ల తాగినట్టయితే రిజల్ట్స్ మీకు బాగా కనిపిస్తుంది. మీకు ఒక్క రోజులోనే డిఫరెంట్ అనేది తెలుస్తుంది అన్నమాట. దీనివల్ల యూజ్ ఉందా లేదా అన్నది ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం కూడా 3 పూట్ల ఒక్క డే పూర్తిగా వేసుకున్న తర్వాత మీకు కొంచెం రిజల్ట్స్ కనిపిస్తుంది అన్నమాట. 3 డేస్ వేసుకున్నారంటే ఇంక అసలు మొత్తానికి ఏమీ దగ్గరది అలా ఏమీ ఉండదన్నమాట. సో ఇది మీకు చాలా బాగా యూస్ అవుతుంది. నేను ట్రై చేశాను, నిజంగా నాకు వర్క్ అయ్యింది, మీకు కూడా వర్క్ అవుతుంది. ఇంకా తమలపాకులు ఇవంటారా మన ఇంట్లో ఎలాగా ఉంటాయి, మిరియాలు అంటారా మన కిచెన్లోనే ఉంటాయి. మన ఇంట్లో ఉన్న వాటితోనే కదా, ఎందుకు ట్రై చేయకూడదు మరి చెప్పండి. ట్రై చేసి దీని రిజల్ట్స్ని నాకు కామెంట్ చేయండి, ఓకేనా? నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye bye.